ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ K. రాధారాణి. నేను మామిడి పరిశోధనా కేంద్రం నూజివీడులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము మామిడి తోటల్లో కోత తర్వాత ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలి గురించి తెలుసుకుందాం. కోత తర్వాత మనకి పూత నుంచి కాయ కోసే వరకు పురుగుల తెగుళ్ళు ఉధృతి ఒక ఎత్తు అయితే, పూతకు ముందు కూడా చాలా వరకు పురుగులు తెగుళ్ళు కనిపిస్తాయి. దానికోసం మనం ముందు నుంచే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కోత తర్వాత ఈ పండుగ ఉధృతి కూడా ఉన్న తోటల్లో ఏమవుతుందంటే పండుగ ఆశించిన కాయలు రాలిపోయి కింద పడిపోయి ఉంటాయి. రైతులు ఏం చేస్తారు, కోత కోసినప్పుడు కింద పడిన కాయలు పట్టించుకోకుండా ఓన్లీ ఆ పైన కోసుకొని వెళ్ళిపోతారు. రాలిపోయిన కాయలకి వాటికి ఎలాగూ ఆ పండుగ ఆశించి ఉంటుంది కాబట్టి దానికి అది తినడానికి పనికిరాదు, అటు మార్కెట్ చేయడానికి పనికిరాదు కాబట్టి అట్లా వదిలేస్తారు తోటల్లో. ఆ పురుగు ఏదైతే దాంట్లో ఉంటుందో మెల్లగా నేల లోపలికి వెళ్ళిపోయి దాని కోసొస్తు దశలు అక్కడ దాక్కుని ఉంటాయి. ఎప్పుడైతే దానికి మళ్ళీ అనుకూలంగా ఉంటుందో అప్పుడు అవి బయటకు వచ్చి మిగతా పంటలు దగ్గరలో జామ కానీ బొప్పాయి కానీ అలాంటి పంటలు ఉంటే వాటి మీద ఆశిస్తుంది. మళ్ళీ అక్కడ నుంచి కాయ తయారైనప్పటికి మళ్ళీ మన మామిడి తోట మీద కూడా ఆశిస్తుంది. అలా దాని సంఖ్య ఎక్కువ చేయకుండా ఉండాలంటే రాలిన కాయలు తోటల్లో వదిలేయకూడదు. వాటిని ఏరేసి దూరంగా పడేయడము, లేదా అది చేయలేమంటే అక్కడికక్కడ గోతులు తీసి లోపలికి కప్పేయడం అలాంటివి చేయాలి. అలాగే కోత తర్వాత రెండు మూడు లోతు దుక్కులు దున్నుకుంటే కూడా ఈ పురుగులు కోసొస్త దశలు అనేవి బయటపడతాయి. పూతక ముందు కొత్త చిగుర్లు వచ్చేటప్పుడు పురుగు ఎక్కువగా వచ్చేది ఏంటంటే తేనె మంచ పురుగు, హాపర్స్ అంటాము. అది కూడా మనం చూస్తూ ఉంటాం. కొత్త చిగుర్లు వచ్చినప్పుడు ఆ కొత్త లేత కొమ్మల పైన లేదా ఆకుల పైన మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ నుంచి రసం పీల్చేస్తాయి. ఎప్పుడైతే రసం పీల్చేస్తుందో అవి వడిలిపోతాయి, చిన్నగా అయిపోతే ఆకులు ఆహారాన్ని తయారు చేసుకోలేవు. సో ఈ పురుగులు ఎక్కువ అవడానికి ఒకటి మనం ప్రూనింగ్ చేయకపోవడం, అంటే కొమ్మ కత్తిరింపులు చేయకపోవడం, లేకపోతే ఎండు పుల్లను తీయకపోవడం వల్ల, లేదంటే చెట్టు గుబురుగా ఉండి అంటే లోపల దానికి చల్లటి తేమతో కూడిన వాతావరణం ఉంటే కూడా ఈ పురుగులు ఉధృతి ఎక్కువ అవుతుంది. సో మనం కొమ్మలు పలచన చేసుకోవాలి, ఎండు కొమ్మలు తీసేయాలి. మనం ప్రతి రెండు నెలలకు ఒకసారి ఈ వేప నూనె మార్కెట్లో దొరుకుతుంది, ఆజాడరిక్టన్ అని దొరుకుతుంది. అది ఒక త్రీ థౌజండ్ పీపీఎం ఒక మూడు లీటర్లు లీటర్ నీటికి కలిపి ఆ ద్రావణాన్ని కొమ్మలపైన, అలాగే కొత్త చిగుర్లు వచ్చినప్పుడు వాటిపైన, అలాగే లోపల కొమ్మల భాగాలపైన కూడా బాగా తడిచేటట్లు మనం పిచికారీ చేసినట్లయితే వీటి ఉధృతి చాలా చాలా తగ్గిపోతుంది. అలాగే ఇంకొక పురుగు చూసినట్లయితే నిర్లక్ష్యం చేసిన తోటలు ఏవైతే ఉంటాయో ఆ తోటల్లో ఈ కాండం తొలిచే పురుగు కూడా కనిపిస్తుంది. ఈ పురుగు ఉధృతి కాండం పైన గమనించినట్లయితే వాటిపైన చిన్న చిన్న కన్నాలు కనిపిస్తాయి. అలాగే ఆ లోపల పురుగు విసర్జించే వ్యర్థ పదార్థాలు రంప పొట్టులాగా మనకి కాండం మీద కనిపిస్తుంటాయి. కన్నం గమనించినట్లయితే ఆ కన్నం లోపలికి మనం ఒక పొడుగైన ఇనుప చువ్వ లోపల పెట్టి ఆ పురుగుని మనం చంపేయాలి. తర్వాత ఆ కన్నంని ఒక దూది తీసుకొని దాన్ని పెట్రోల్లో ముంచి లేదా కిరోసిన్లో ముంచి ఆ దూదిని ఆ కన్నంలో పెట్టేసి ఆ కన్నాన్ని మట్టితో కప్పేయాలి, లోపల పురుగు బయటకు రాదు. సో ఈ విధంగా మనము ఈ కాండం తొలిచే పురుగుని నివారించాలి.
కొన్నిసార్లు మనకి ఆకుగూడు పురుగు అని కూడా కనిపిస్తుంది తోటల్లో. ఈ ఆకుగూడు పురుగు ఏం చేస్తుంది అంటే ఆకుల్లో ఉన్న పత్రహరితాన్ని అన్నీ గోకేసి ఆ ఆకులన్నీ ఒక గుడులాగా ఏర్పరచుకుని లోపల గుడ్లు పెడితే లోపల పురుగులు ఉంటాయి. ఎప్పుడైతే ఆకులు పచ్చదనాన్ని కోల్పోయి ఆకుల సంఖ్య తగ్గిపోతుందో ఆ చెట్టు ఆహారాన్ని సరిగ్గా తయారు చేసుకోలేదు. సో అప్పుడు కాయలు ఏర్పడవు. సో ఈ ఆకుగూడు పురుగు కనిపించిన వెంటనే మనం ఎన్ని రకాల పురుగు మందులు కొట్టినా పురుగు గూడు లోపల ఉంటుంది కాబట్టి దాని మీద పడదు కాబట్టి నివారించలేము. సో దానికి ఒకటే మార్గం ఏంటంటే ఆకుగూడు పురుగులు ఉన్న గూళ్ళను తొలగించి కాల్చేయాలి. అప్పుడే ఆ లోపల ఉండే గుడ్లు కానీ ఆ పిల్ల పురుగులు కానీ నశిస్తాయి. మామిడిలో ఎక్కువగా గమనించినట్లయితే పిండి పురుగులు కూడా కనిపిస్తాయి. ఈ పిండి పురుగులు ఎక్కువగా మనకి మామిడి కోత సమయానికి తొడిమి భాగంలో కనపడతా ఉంటాయి తెల్లటి పురుగులు. ఈ పురుగు నేల నుంచి మాత్రమే కాండం పై నుంచి చెట్టు పైకి వెళ్ళి ఆ చివర కాయ వరకు చేరుకుంటాయి. సో ఇవి కింద నుంచి పైకి వెళ్ళకూడదు అంటే మనం ఆ నేల లోపల ఉండే వాటి పురుగుల్ని కానీ వాటి కోసస్థ దశల్ని కానీ ముందే నాశనం చేయాలి. అలా నాశనం చేయడానికి మనం చెట్టు పాదుల్లో ఈ వేపపిండి వేసుకోవాలి. ఆ వేపపిండి వేసుకోవడంతో పాటు ఇరవై ఐదు సెంటీమీటర్లు వెడల్పు నాలుగు వందల గేజ్ మందం ఉన్న పాలిథిన్ కవర్ని ఒక అడుగు ఎత్తులో కాండానికి చుట్టి దానిపైన ఏదైనా గ్రీజు లాంటి దాన్ని మనం పూత పూసినట్లయితే ఈ పురుగులు కింద నుంచి పాకకుండా ఉంటాయి. సో ఈ విధంగా ఈ పిండి పురుగుల నుంచి మనం కూడా రక్షించుకోవాలి. కోత తర్వాత వ్యాపించే తెగులు విషయానికి చూస్తే మనకి పక్షి కన్ను తెగులు ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వర్షాలు కంటిన్యూస్గా పడితే వాతావరణంలో తేమ ఎక్కువైపోతుంది, అప్పుడు ఈ తెగులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఆకుల పైన నల్లటి మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే లేత కొమ్మల పైన ఇర్రెగ్యులర్ షేప్ నల్లటి మచ్చలు కనిపిస్తాయి. అది పక్షి కన్ను తెగులు యొక్క లక్షణం. అది కనిపించు వెంటనే మనము ఈ కాపరాక్సి క్లోరైడ్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపిన ద్రావణంతో ఒక పదిహేను రోజుల వ్యవధితో రెండు మూడు సార్లు చేసుకున్నట్లయితే ఈ వ్యాప్తిని మనము అరికట్టవచ్చు. ఈ వర్షాకాలంలో బంక తెగులు ఒకటి కనిపిస్తుంది. అది ముఖ్యంగా లేత తోటలో ఎక్కువగా కనిపిస్తుంది బంక తెగులు. అంటే కాండం పైన కానీ లేదా కొమ్మల పైన కానీ మనకి బంక లాంటి పదార్థం కారుతూ ఉంటుంది. సో ఈ బంక తెగులు వచ్చిన తర్వాత మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఈ కొమ్మలు ఎండిపోవడం, ఒక్కొక్కసారి చెట్టు మొత్తం కూడా ఎండిపోయి చనిపోయే అవకాశం ఉంది. సో అది చనిపోవడమే కాకుండా పక్క చెట్లకు కూడా వ్యాపిస్తుంది. కాబట్టి ఇది చూసిన వెంటనే ఎక్కడైతే కారుతుందో ఆ భాగం మీద మనం ఈ కాపరాక్సి క్లోరైడ్ పేస్ట్ పూసేయాలి. అలాగే కొమ్మ భాగాలకి అలాగే చెట్టు పాదుల్లో ఈ కాపరాక్సి క్లోరైడ్ మూడు గ్రాముల లీటర్ నీటి కలిపిన ద్రావణాన్ని బాగా తడిచేటట్టు పోయాలి. అలాగే చెట్టు పైన కూడా పిచికారీ చేసి ఈ బంక తెగుల్ని కూడా మనం నివారించుకోవాలి. సో ఈ విధంగా మనం కోత తర్వాత ఈ పురుగులు ఈ తెగుళ్ళు రాకుండా ముందు నుంచే మనం చిన్న చిన్న జాగ్రత్తల ద్వారా వాటి ఉధృతి తగ్గించుకొని ఆ తర్వాత మనకి పూత కాయ సమయంలో కూడా తగ్గిపోతుంది. తద్వారా మనం రసాయన మందులు తగ్గించుకొని ఎక్కువ దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలాసార్లు అవసరం ఉన్నా లేకపోయినా రసాయన మందులు ఎక్కువగా కొట్టేస్తూ ఉంటారు ఈ పురుగులు రాకుండా ఉండడానికి కోసమని. సో ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి మన ప్రకృతిలో ఏమంటే ఒక చెడ్డ పురుగుని అదుపులో ఉంచడానికి మంచి పురుగులు కూడా ఉంటాయి. సో మనం ఎప్పుడైతే ఈ రసాయనిక మందులు వాడతామో, మనము రసాయన మందులు చెడ్డ పురుగుల కోసం వాడతాం, కానీ అవి ఈ మంచి పురుగులను కూడా చంపేస్తాయి. మంచి పురుగులు మనం చూస్తున్నాం, సాలీడు పురుగులు, అక్షింతల పురుగు, మ్యాంటిడ్స్ అని అలాంటివి గమనించి వాటిని సంరక్షించుకోవాలి. అవి సంరక్షించుకోవాలంటే మనం రసాయన మందుల వినియోగాన్ని తగ్గించుకొని సాధ్యమైనంత వరకు ఈ వేప నూనె, గానుగ నూనె కానీ, అలాగే మెటారైజం, బవేరియా బాసియన్ ఇట్లాంటి మందులు వాడుకుంటే ఈ మంచి పురుగుల సంఖ్య కూడా పెరుగుతుంది, ఈ చెడ్డ పురుగులు అదుపులో ఉంటాయి. సో ఈ విధంగా రైతులందరూ సాధ్యమైనంత వరకు రసాయన మందు వినియోగాన్ని తగ్గించుకొని సురక్షితమైన మందులు వాడుకొని ముందు జాగ్రత్తలుగా ఇప్పుడు చెప్పినవన్నీ పాటించుకొని పురుగుల్ని తెగుల్ని అదుపులో ఉంచుకుంటే ఎక్కువ దిగుబడులు పొందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వారందరికీ నా ధన్యవాదాలు.